ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన లలితా మాతాజీ గారి ఆధ్వర్యంలో మీ చేతులతో శ్రీచక్రార్చన, దత్త కళ్యాణం చేసుకునే అద్భుత అవకాశం. సంప్రదించండి.
శరణాగతి మార్గం కార్యక్రమానికి అందరికీ స్వాగతం. నేను చెప్పే ఈ కంటెంట్ ఇవాళ చాలా మంది రిలేట్ చేసుకునేటట్టే ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు అంతా బాగానే ఉంటుంది, కానీ ఎందుకో మనసు ఒక చెడుని సంకేతిస్తూ ఉంటుంది. ఏమీ ఉండదు అక్కడ విషయం, అంతా బాగానే ఉంటుంది, కానీ ఒక్కొక్కసార్లు నెగిటివ్ థాట్స్, మనకి బాగా ఇష్టమైన వాళ్ళకి ఏమన్నా అవుతుందేమో, వాళ్ళకంటే ముందు మనకేమన్నా జరిగితే వాళ్ళ పరిస్థితి ఏంటి, మనసంతా గందరగోళం అయిపోయి చెమటలు పట్టేసి నిద్ర పట్టకుండా ఇట్లా కొంచెం అన్రెస్ట్ని మనం ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటాం అప్పుడప్పుడు. కొన్ని కొన్నిసార్లు మంచి నిద్రలో ఉంటాం, సడన్గా ఉలిక్కిపడి లేచి ఏదో ఒక పీడకల, అమ్మో ఇట్లా జరగకుండా ఉంటే బాగుండు అని చెప్పి మళ్ళీ దేవుడికి దండం పెట్టుకుని మంచినీళ్ళు తాగి పడుకుంటాం. ఇలాంటి సందర్భాలు అడపదడప మనం చూస్తూనే ఉంటాం, వింటూనే ఉంటాం. వీటికి వెనకాల ఉన్నటువంటి ఏదన్నా ఒక నిజంగా కారణం ఉంటేనే ఇట్లా జరుగుతుందా, లేదా ఇలా జరిగినప్పుడు రక్షగా మనం ఏం చెయ్యాలి, అడిగి తెలుసుకుందాం ఇవాల్టి వీడియోలో. వైష్ణవ సాంప్రదాయ ప్రచారకురాలు పద్మజమ్మన ఉన్నారు మనతో, ఆవిడతో ఒక్కసారి మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్తే అండి. చాలా చక్కని టాపిక్.
<laughs>
ఎట్లా అంటే ఈ రోజుల్లో పిల్లలు స్కూల్‌కి వెళ్ళినా, లేతే కాలేజ్‌కి వెళ్ళినా పిల్లలు, లేదా ఆఫీస్‌కి వెళ్ళినటువంటి భర్త గాని, ఇంటికి రావడం కించిత్ ఆలస్యమైందంటే ఉన్నటువంటి ట్రాఫిక్‌ని బట్టి దృష్ట్యా ఎన్నో ప్రమాదాలు చూస్తున్నాం. ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ మనసు కీడు శంకిస్తూ ఉంటుంది. అమ్మో! ఈయనేంటి ఇంతవరకు టైంకి రాలేదు, అక్కడ ఏమైందో ఏమో, ఎప్పుడు ఈ టైంకి వచ్చేస్తారే, ఇంకా రాలేదేంటి అంటూ ఒక తల్లి కానీ, ఒక భార్య గాని మనసులో ఒక కీడు ఏం
అసలు లేట్ అవ్వకపోయినా కూడా సడన్ గా గుండెల్లో దడదడ ఆడిపోతూ ఉంటుంది ఫర్ నో రీజన్.
వస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి హ్మ్.
ఒక్కొక్కసారి
ఒక్కోసారి అలా కుడి కన్ను అదరటం, ఏదో కీడు సంకేతంగా ఇట్లా ఏదో ఒక భయం, తెలియని ఆందోళన వస్తూనే ఉంటాయి. ఏ మీరన్నట్లు పడుకున్నామంటే అంతా అస్తవ్యస్తమైన నిద్రే ఈ రోజుల్లో, కలత నిద్రలు. అందులోనూ పీడకలలు వచ్చినాయంటే ఇంక అసలు నిద్ర పూర్తిగా దూరం అయిపోతుంది. ఆ ఒక్క రోజుకే కాదు, తర్వాత రెండు మూడు రోజులు సిరీస్‌గా కూడా మనకు అదే తలుచుకుంటూ ఉంటాం లేచినప్పుడు, పడుకున్నప్పుడు కూడా. ఇటువంటి ఈ సిచ్యుయేషన్ నుంచి బయటికి రావాలంటే the best remedy ఏంటంటే ఆంజనేయ స్వామి దండకం సేవించడం. హనుమస్వామి అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవకిం వద రామదూత కృపాసింధో మత్కార్యం సాధయ ప్రభో అంటూ ఆ స్వామిని ప్రార్థన చేస్తూ ఉంటాం సాధారణంగా. ఇటువంటి అసాధ్యమైనటువంటి పనైనా సుసాధ్యంగా ఆయన చేయగలిగినటువంటి వాడు. అటువంటి రామచంద్రమూర్తినే నమ్ముకుని రామబంటుగా ఉన్నటువంటి హనుమస్వామి కేవలం మన పనులు అవ్వని పనులు చేయి పెట్టడం చేసి పెట్టడం కోసం మాత్రమే కాదు, ఆయన దండకం ఎటువంటిదంటే శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం అంటూ సాగేటువంటి ఈ దండకం ఎంత గొప్పదంటే ఈ దండకంలోనే మనకు వచ్చేస్తుంది భూత ప్రేత పిశాచాలు ఇత్యాది వల్ల వచ్చేటువంటి భయం గాని, ఇక మనకి మనసు ఏదైనా కీడు తలపెడుతూ ఉంటే అటువంటి ఆ కీడు నుంచి ఆ భయాన్ని గాని, భయాందోళనలు ఏవైనా గాని నిర్మూలించేటువంటి ఒక గొప్ప శక్తి ఆంజనేయ స్వామి దండకానికి ఉంది.
హనుమస్వామి ఏదైనా చేయగలిగినటువంటి వాడు. లేకపోతే నూరు యోజనాల విస్తీర్ణం కలిగినటువంటి ఆ యొక్క సముద్రాన్ని ఏ విధంగా అవలీలగా దాటాడు? రాముడు వదిలిన బాణం వలె వెళ్ళానని చెప్పుకున్నాడు. మళ్ళీ అది తాను చేసినట్లుగా చెప్పుకోలేదు ఎక్కడ హనుమ. అలా రామ అనుగ్రహం పరిపూర్ణంగా పొందినటువంటి రామ బంటు అయిన హనుమ పరిపూర్ణంగా మనకి పూర్తి శక్తిని అలాగే భయాందోళనను నివృత్తి చేసే దిశగా మనల్ని అనుగ్రహిస్తాడు అని చెప్తారు పెద్దలు. కాబట్టి హనుమస్వామి చాలీసా ఎలాగో అందరికీ వచ్చిందే, చిన్నపిల్లలకు కూడా నేర్పిస్తూ ఉంటాం. అదే సమయంలో భయాందోళన నుంచి, మనకి చెడు కలల నుంచి, పీడ కలల నుంచి విముక్తి కోసం ఈ ఆంజనేయ స్వామి దండకం ఖచ్చితంగా ఉండాలి. రాత్రిపూట పడుకునేటప్పుడు పీడ కలలు తరచుగా వస్తున్నాయి అనుకోండి, చక్కగా హనుమత్ స్వామి ఫోటోని తల కింద దిండు కింద పెట్టుకొని పడుకోనాం. రాత్రి పడుకునేటప్పుడే దండకాన్ని చదివి పడుకుంటే అసలు పీడకలలు రావు. ఎక్స్పీరియన్స్ చేస్తారు ప్రత్యేకించి ఇట్లా చేసి అవునండి అన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు.
కాబట్టి హనుమత్ స్వామి ఫోటో మాత్రం పడుకునేటప్పుడు చక్కగా తలగడ కింద పెట్టుకొని హనుమత్ స్వామి దండకం రాకపోతే చక్కగా చూసన్నా చదువుకోవచ్చు, నోటుకొస్తే వెల్ అండ్ గుడ్, విననన్నా వినొచ్చు.
లేకపోతే అసలు వినొచ్చు కదా చక్కగా, అది కూడా చేయొచ్చు.
ఇవాళ బోల్డ్ అంతా గూగుల్ గూగుల్ తల్లికి జై అని అనొచ్చు. ఒక్కసారి గూగుల్ చేసామంటే వచ్చేస్తుంది పీడిఎఫ్లు కూడా.
<laughs>
సో అట్లా చక్కగా చదువుకొని పడుకుంటే దీని నుంచి పీడకలల నుంచి కానీ భయం నుంచి కానీ నివారణ. ఇది జనరల్గా అందరికీ తెలిసిందే, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ నేపథ్యంలో తెలుసుకోవచ్చు. ఆంజనేయ స్వామి దండకం చక్కగా దీనికి పనిచేస్తుంది. అలాగే శ్రీ వైష్ణవ సంప్రదాయంలో విశేషించి సుదర్శన అష్టకం, శ్రీ లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం కూడా ఇటువంటి వాటికి మనం ప్రత్యామ్నాయంగా సేవించవచ్చు అని కూడా చెప్తారు. సుదర్శన అష్టకం ఎనిమిదే శ్లోకాలు, చక్కగా ఆరోగ్యాన్ని ఇస్తుంది, మనకి శత్రు భయం లేకుండానూ చేస్తుంది, సౌభాగ్యాన్ని ఇస్తుంది, అన్నింటినీ ఇచ్చేటువంటి వాడు సుదర్శన భగవానుడు. అలాగే నరసింహస్వామి కూడా. అందుకే ఎవరికైనా ఆరోగ్యం బాగోలేదన్నా, ఏదన్నా భయాందోళనతో ఉంటున్నా వాళ్ళకి సుదర్శన రక్ష, నారసింహ రక్ష లేదా సుదర్శన నారసింహ రక్ష అని చెప్తూ ఉంటారు పెద్దలు.
అవును, మీరు చాలా సార్లు అంటూ ఉంటారు, ఏదో చిన్న తలనొప్పి ఉన్నా సరే మీరు అదే అంటారు.
ఇది ఒక అంటే మనం వాళ్ళ బాగు కోరేటువంటి వాళ్ళం కాబట్టి ఆ సుదర్శన భగవానుడు వారికి రక్షగా ఉండాలి, నరసింహస్వామి వారికి రక్షగా ఉండాలి అని కోరుకోవటం.
అవును.
మా యతిరాజనాథవల్లి గోష్ఠి పద్మజ రామానుజదాస్ యూట్యూబ్ ఛానల్ వీక్షించే భాగవతులకు కూడా ఇది సుపరిచితం. ఎందుకంటే గోష్ఠిగా మా వాట్సాప్ ఛానల్స్లో, టెలిగ్రామ్ గ్రూప్స్లో ఉండే వాళ్ళకు కూడా ఎవరికైనా ఏదైనా కష్టం వచ్చినా దాసరాలకు వెంటనే కాల్ చేయటం, మెసేజ్ చేయటం చేస్తూ ఉంటారు. అమ్మ ఇలా ఉంది, ఐసీయూలో ఉన్నారు, మీరు వెంటనే ఒక మాట మీ బ్లెస్సింగ్స్ రూపంలో అందించండి అని అంటే అస్పదాచార్యులు తలుచుకొని సుదర్శన నారసింహ రక్ష చెప్తే ఆ డెత్ బెడ్ దాకా వెళ్ళిన వాళ్ళు కూడా బయటకు వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. అది మనం చెప్పటం వల్ల అని కాదు, ఆ భగవంతుణ్ణి నమ్మినటువంటి వాళ్ళకి ఆ స్వామి ఆ విధంగా అనుగ్రహం చూపిస్తాడు అని. కాబట్టి ఆ సుదర్శన భగవానుడు నరసింహస్వామి మనలో ఉండేటువంటి భయాందోళనలను తగ్గిస్తారు, మనకి ఆరోగ్యాన్ని చేకూరుస్తారు, సకల సౌభాగ్యాలను అనుగ్రహించేటువంటి వారు. కాబట్టి ఆ స్వామిని తలుచుకుంటూ ఆ లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం సేవించవచ్చు, సుదర్శన అష్టకం సేవించవచ్చు. లేదు చక్కగా తెలుగులోనే ఉంటుంది ఒక గద్యం రూపంలో ఆంజనేయ స్వామి దండకం ఇదన్నా సేవించవచ్చు.
సేవించవచ్చు.
ఒక బెస్ట్ తరుణోపాయం. ఈ మూడు చక్కగా సేవించుకొని పడుకున్నట్లయితే అటువంటి కీడు తలంపులు పోతాయి మన మనసు నుంచి. హృదయం ఎలా అంటే ప్రశాంతంగా ఉంటుంది ఎప్పుడు కూడా భగవత్ చింతనలో.
ఏదో అంటారు కదమ్మా, మనం ఎప్పుడు ఏది ఆలోచిస్తూ ఉంటామో అదే జరుగుతుందేమో అని. అన్ని ఆలోచనలు వచ్చేసరికి అమ్మో ఇది నిజమైపోతుందేమో అని అల్లకల్లోలం అయిపోతుంది. అసలు బ్రెయిన్ సరిగ్గా పనిచేయదు, ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది ఒక పక్క.
ఖచ్చితంగా
అలాంటప్పుడు మీరు చెప్పినటువంటి రక్ష స్తోత్రాలు చదువుకోవడం చాలా బెటర్ అంటున్నారు.
మనసుకు ధైర్యాన్ని ఇస్తుంది. అందులో మనం
అసలు ఎందుకు వస్తాయి అలాంటి ఆలోచనలు?
ఎందుకు వస్తాయి అంటే వాళ్ళ మన మానసిక స్థితిని బట్టి వస్తూ ఉంటుంది. అలా అల్లకల్లోలంగా ఉన్నటువంటి మనసు ఎప్పుడు కూడాను చెడు ఏమవుతుందో ఏమవుతుందో అనేటువంటి ఒక ఆలోచనలోకి వెళ్ళిపోతుంది. భగవత్ చింతనలో గడిపేటువంటి వాళ్ళకి ఎప్పుడు ఆ భగవంతుడు ఉండగా మనకేమిటి భయం అనిపిస్తుంది. ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఉండగా, శ్రీమన్నారాయణుడు ఉండగా మనకేంటి భయం అనే ఒక నిర్భరత వస్తుంది. అది లేకుండా లౌకికమైన ప్రపంచంలో గడిపేటువంటి వాళ్ళకి ఇలాంటి భయాందోళనలు హెచ్చుగా ఉంటూ ఉంటాయి, కనిపిస్తూ ఉంటాయి మనకి. ఎప్పుడు భగవత్ చింతనలో గడిపే వాళ్ళకి భగవంతుడు ఉండగా మనకెందుకు భయం, దిగులు అనిపిస్తుంది.
అంతే.
ఒక ధైర్యం వచ్చేస్తుందిగా, ఒక భరోసా వస్తుందిగా, అది కారణం. కాబట్టి ఇక నుంచి ఈ మూడు స్తోత్రాలు చక్కగా మనం సేవించవచ్చు. లేని పక్షంలో ఆంజనేయ స్వామి దండకమన్నా కనీసం సేవించినట్లయితే భగవంతుడు మనల్ని అందరినీ కూడా చల్లగా చూడాలని కోరుకుందాం.
తప్పకుండా. అండ్ మరీ ముఖ్యంగా దేవుడి చింతనలో ఎక్కువ గడపడానికి ప్రయత్నం చేయండి. ఇలాంటి నెగిటివ్ థాట్స్ అన్నీ కూడా పోతాయి. ఈ మూడు స్తోత్రాలు రక్షకి చదువుకుంటూనే రోజుకి ఎంతో కొంత సమయం ఆ దేవుడిని స్మరించుకుంటూ, తలుచుకుంటూ, ఆయన గురించి కథలు వింటూ, పుస్తకాలు చదువుతూ, అట్లీస్ట్ రామకోటి రాసినా సరే ఇంకా డైవర్షన్ ఉంటుంది కదా.
ఇంకొకటండి, మనం పాజిటివ్ మైండ్ సెట్ని ఎప్పుడూ అలవాటు చేసుకోవాలి. నెగటివ్ థింకింగ్ ఏ విషయంలోనూ పనికిరాదు. అది మనకి మనకి అయిన వాళ్ళకి కీడు జరుగుతుందేమో అనే భయం మాత్రమే కాదు, పైన తథాస్తు దేవతలు ఉంటారు అని అంటారు. తథాస్తు తథాస్తు అని అన్నారనుకో, మనం ఏదైతే తలుచుకుంటూ ఉంటామో అయిపోతుందని.
అది మొత్తం అయిపోతుందేమో అని అదొక టెన్షన్.
ఆ కాబట్టి ఎప్పుడు కూడా పాజిటివ్ మైండ్ సెట్ ఉండాలి. ప్రతి దానిలోనూ కూడా ఏది జరిగినా మన మంచికి అనుకునేటువంటి ఒక భావజాలం మనం అలవాటు చేసుకుంటే ఈ స్తోత్రాలు వీటన్నిటిని ఇచ్చే ఇంపాక్ట్ ముందు మనల్ని మనం మనసు మానసికంగా ఏది జరిగినా మన మంచికే, భగవంతుడు ఉన్నాడు అంటూ ఆ స్వామి మీద పూర్తి నిర్భరత, ఎలా అంటే దృఢ అధ్యవసాయం కలిగి ఉంటే అప్పుడు మనకి ఏది జరిగినా మన మంచికే, ఏమో దీని నుంచి మనకి ఏం ఇవ్వాలనుకుంటున్నాడో భగవంతుడు, ఏం చేయడం కోసం ఇట్లా చేశాడో అనే ఒక మైండ్ సెట్, పాజిటివ్ మైండ్ సెట్ని కూడా మనం అలవాటు చేసుకోవాలి స్తోత్ర అనుసంధానంతో పాటుగా.
ప్రిపేర్ చేసుకోవాలి పాటుగా. అంటే అదేలేండి, పాజిటివ్ గా ఆలోచించడం అని అంటే ఇదే. అందుకనే ఇంకప్పుడు మనకి ఏ టెన్షన్ ఉండదు, ఆ భగవంతుడి మీద నమ్మకం ఉంటుంది కాబట్టి అసలు ఫస్ట్ ఇటువైపుకే వెళ్ళదు ఆలోచన.
ఉండదు. అది అది <laughs>
బాగా చెప్పారు, చాలా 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 హెల్ప్ అవుతుంది. ఇదే ప్రాబ్లమ్ తో ఫేస్ చేస్తున్న వాళ్ళు మీ అందరికీ ఇది ఒక బెస్ట్ సొల్యూషన్. ఒకసారి ట్రై చేసి చూడండి. ధన్యవాదాలమ్మా.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.